నటి సోషల్ మీడియాలో చేసిన ఓ హెల్త్ ఇప్పుడు వైరల్ ఇన్స్టాగ్రామ్ లో సమాంత చేసిన ఈ పోస్ట్ వివాదాస్పదమైంది ఆమె స్వయంగా వ్యాధుల ఇన్ఫెక్షన్ పై ఇచ్చిన ఉచిత సలహా నిపుణుల నుంచి ఎన్ఆర్ఐ డాక్టర్ల దాకా అంతా తిట్టిపోస్తున్నారు తెలిసి తెలియని సలహాలు ఇవ్వొద్దని అమెరికా డాక్టర్లు సమాంతకు వార్నింగ్ ఇస్తున్నారు నటి సమాంత గత కొంతకాలంగా మయోసైటిస్ వ్యాధితో బాధపడుతోంది వైద్య చికిత్స తీసుకుంటున్న ఆమె కొంతకాలం సినిమాలకు దూరంగా ఉంటుంది ఈ టైంలో కొన్ని వైద్య సలహాలను తన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసింది సమాంత వైరల్ ఇన్ఫెక్షన్లు వచ్చినప్పుడు నీటిలో హైడ్రోజన్ పెరాక్సైడ్ కలిపి నెబ్యులైజర్ ద్వారా పీల్చమని చెబుతూ తన ఇన్స్టాలో పోస్ట్ పెట్టింది కామన్ వైరస్ కు మందులు వాడే ముందు ప్రత్యామ్నాయ విధానాన్ని ప్రయత్నించండి హైడ్రోజన్ పెరాక్సైడ్ స్వేదజలం కలిపి ఆవిరి పట్టడం ఓ ఆప్షన్ అది మ్యాజిక్ లాగా పనిచేస్తుంది మెడిసిన్ కి ఆల్టర్నేట్ గా పనికొస్తుంది అంటూ మెసేజ్ పెట్టింది సమాంత అయితే ఇది ఫాలో అయితే ఇంతకంటే బుద్ధి తక్కువ పని ఇంకొకటి లేదంటున్నారు డాక్టర్లు అంతర్జాతీయ కాలేయ వ్యాధి నిపుణుల డాక్టర్ ఒకరు ట్విట్టర్ లో స్పందించారు హైడ్రోజన్ పెరాక్సైడ్ ను ఆవిరిగా తీసుకోవద్దని అమెరికాకు చెందిన ఆస్తమా అలర్జీ ఫౌండేషన్స్ లో ఏమాత్రం అవగాహన లేని సమాంత తన లక్షల మంది ఫాలోవర్స్ ని తప్పుదవ పట్టిస్తోందని లివర్ డాక్టర్ ఎక్స్ లో మండిపడ్డారు సమాంత వైద్య సలహా డేంజర్ అని ఎన్ఆర్ఐ డాక్టర్ శ్రీకాంత్ కూడా లో స్పందించారు హైడ్రోజన్ పెరాక్సైడ్ ఒక అన్స్టేబుల్ రసాయనం ఇది నీరు ఆక్సిజన్ గా మారుతుంది ఈ ఆక్సిజన్ అణువులుగా మారే ముందు పరిమాణములుగా ఉన్నప్పుడు ప్రీ రాడికల్స్ లాగా పనిచేస్తుంది దాంతో అప్పటికే వైరస్ వల్ల దెబ్బతిన్న ఊపిరితిత్తుల లోపలి పొరల్ని ఇంకా దెబ్బతీస్తుంది దాంతో న్యూమోనియా లేదంటే అక్యూట్ రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్ కి దారితీస్తుంది ఇవి అటాక్ అయితే డైరెక్ట్ గా చనిపోవడమే అంటున్నారు ఎన్ఆర్ఐ డాక్టర్ సమాంత వైద్య సలహాపై నెటిజన్లు మండిపడుతున్నారు సమాంత వైద్య నిపుణురాలు కాదు తనకు తెలిసి తెలియని వైద్యాన్ని ఇలా జనం మీద రుద్దడం ఏంటని మండిపడుతున్నారు వైద్యం తెలియకపోయినా ఇలా ఉచిత సలహాలు ఇచ్చేవారిపై చట్టప్రకారం చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని కొందరు డిమాండ్ చేస్తున్నారు